అండి అందరూ బాగున్నారా? నిద్రలేసి వచ్చేసరికి బయటికి అమ్మ అయితే పొయ్యి అలుగుతుందన్నమాట. ఇంకా బయటికి వెళ్ళి చూసాను, అప్పుడే తెల్లారింది కదా, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే అమ్మని మా చిన్నక్క ఉప్మా చేస్తున్నారు, ఎర్రనొక ఉప్మా. ఇంకా మా వంటగది చూడండి పొద్దున పూట ఎలా ఉంటుందన్నది మీరు చూడండి. చాలా హడావిడిగా ఉంటుందన్నమాట, పొద్దు పొద్దున ఇలాగే ఉంటుంది. ఇక్కడైతే ఇడ్లీలు వేడికి తీసాము, బయట అయితే ఉప్మా ఉడుకుతుంది. ఇంకా లాస్ట్కి వచ్చిందన్నమాట. బజ్జీలు పూరీలు అన్నీ కూడా వేసాము. ఇంకా మేము ఒక వారం రోజులు బట్టి అయితే ఇలాగ టిఫిన్స్ ఒప్పుకుని ఉన్నామండి, ఆర్డర్ అన్నమాట. ఇది ఇవాళ ఏంటంటే ఎర్రనొక ఉప్మా ఒకటి, ఇడ్లీ, మినపగారెలు, అలాగే చట్నీ వచ్చి సాంబారు, పూరి కూర, టమాటా చట్నీ, పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ అన్నమాట. ఇది ఇవాళ చేసిన టిఫిన్స్ అండి. ఇంకా ఈ టైం అయ్యేసరికి వీళ్ళు వీళ్ళే సదిరేసుకొని తీసుకెళ్ళిపోతారు. చాలా హెల్ప్ చేస్తారన్నమాట, మనకైతే ఇబ్బంది ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వేడి వేడిగా ఇంకా ఎర్రనొక ఉప్మా అన్నమాట. ఇప్పుడు కాస్త చలికాలం కదండి, చలి చల్లగా ఉంది, చక్కగా వేడిగా టిఫిన్లు ఉంటే బాగుంటుంది కదా. ఇంక ఈ టైం అయ్యేసరికి.